Hi friends, welcome back to our channel. Friends, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇయర్లో మోస్ట్ అవైటెడ్ వెయిటింగ్ లిస్ట్ మూవీస్లో కల్కి మూవీ ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఇప్పటి వరకు రిలీజ్ చేసిన పోస్టర్లు కానీ, రీసెంట్గా వచ్చిన బుజ్జి టీజర్ కానీ, యానిమేటెడ్ సిరీస్ టీజర్ ఇవన్నీ కూడా సినిమాపై భారీ అంచనాలు పెంచేశాయి. తెలుగు సినీ పరిశ్రమ నుంచి ప్రపంచమంతటా కూడా చర్చించుకునేలా ఒక అధునాతన టెక్నాలజికల్ విజువల్ వండర్ను చూపించబోతున్నారని అంతటా కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. దీనికి తగ్గట్టుగానే డైరెక్టర్ నాగ్ అశ్విన్ భవిష్యత్తు ప్రపంచం ఎలా మారుతుందో అనేది చాలా ఉత్కంఠగా తెరకెక్కించాడు ఈ సినిమాని. మరి ఇలాంటి హైప్తో ప్రభాస్ అభిమానులతో పాటు ఒక కామన్ మ్యాన్ కూడా ఈ సినిమా రాక కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నాడు. అయితే దానికంటే ముందు వీళ్ళంతా ఎదురు చూస్తున్నది and I am also first trailer కోసం. ఈ క్రేజీ ప్రాజెక్టుకు సంబంధించిన ట్రైలర్ రిలీజ్ డేటు ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. జూన్ ఏడున ఈ సినిమా ట్రైలర్ను రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు రేపు ఎన్నికల రిజల్ట్తో ప్రపంచమంతా కూడా హీట్ ఎక్కిపోతుంది. ఈ మంగళవారం రాబోయే రిజల్ట్తో ఆంధ్రప్రదేశ్ కూడా ఇక సెట్ అయిపోతుంది. సో ఇవన్నీ దాటుకొని ఏడున ఈ సినిమా ట్రైలర్ను రిలీజ్ చేద్దామని ఫిక్స్ అయినట్లు తెలుస్తుంది మూవీ యూనిట్. ఇక ట్రైలర్ రాకతో ఈ సినిమా వెయ్యి కోట్ల వరకు రాబడుతుందో లేదో అనేది తెలుస్తుంది. ఈ సినిమాకి ట్రైలర్తో అండ్ ఫస్ట్ డేనే బెటర్ టాక్ వస్తే మాత్రం ఈ సినిమా వెయ్యి కోట్లు రాబట్టడం పక్కా. మరి చూద్దాం ఈ సినిమా ఎలాంటి రిజల్ట్ అందుకుంటుందో, నాగ్ అశ్విన్ ప్రాజెక్టు కరెక్ట్గా సక్సెస్ అవుతుందో లేదో అనేది, వాళ్ళు అనుకున్నది సాధించారో లేదో అనేది చూద్దాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ గైస్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇలాంటి మూవీస్కి సంబంధించిన కొత్త కొత్త అప్డేట్స్, రివ్యూస్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటా. So please try to subscribe and click the bell icon friends, please.